Hi friends, welcome back to my YouTube channel. So gongura pachadi తయారు చేస్తున్నానండి. సో గోంగూర లీవ్స్ తీసుకొని బాగా కడిగి ఆరబెట్టి సో ఒక బౌల్లో తీసి ఉంచేసాను. సో వాటి కోసం మనం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇందాక తడి లేకుండా ఉన్న గోంగూర లీవ్స్ని బాగా ఫ్రై చేస్తున్నాను చూడండి. సో ఇంకా కలర్ కూడా మనకి చేంజ్ అవ్వాలి, ఆయిల్లో బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, సో కలర్ కూడా స్లోగా చేంజ్ అవుతూ వస్తుంది చూడండి. అలాగా బాగా కలుపుతూ ఉంటే చూసారా కలర్ కూడా అలా చేంజ్ అవుతూ రావాలి. సో ఇప్పుడు దాన్ని బాగా స్మాష్ చేసుకో, అంటే ఆ గోంగూరనంతా కూడా బాగా స్మాష్ చేసి ఉంచుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇందాక మనం పోపు పెట్టి అంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేయించి ఉంచుకున్నాం కదండి. సో కొద్దిగా వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ చేసుకొని ఆ జార్లో మిక్సీ పట్టి ఉంచుకోవాలి. సో ఇప్పుడు అది కూడా తీసుకోండి. సో నెక్స్ట్ ఇందాక గోంగూర స్టఫ్ ఉంది కదండి, ఆ స్టఫ్ని కూడా వీటిని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇందాక మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, సో అది కూడా యాడ్ చేసి రెడీగా ఒక బౌల్లో తీసి ఉంచుకోవాలి. చూసారు కదా, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. సో స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.